మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏం చేశారు? పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలకి 50-50 సీట్లు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇస్తామంటే మా రాష్ట్రానికి సీట్లు వద్దని లేఖ రాశాడు. దీనివల్ల నష్టపోయింది ఎవరు? మన పేద SC, ST, BC, minority, EBC విద్యార్థులు, ఓబీసీ విద్యార్థులు ఈ రాష్ట్రంలో మెడికల్ విద్య అందుబాటులో రాకుండా నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఉంటే చంద్రబాబు నాయుడు ప్రైవేటు వ్యక్తుల పక్షాన ఉన్నాడు. అందుకనే ఇది సరైంది కాదు. ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని తక్షణమే ఆపాలని కోటి సంతకాల సేకరణకి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారు. ఈ పిలుపు అందుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజానీకము, విద్యార్థులు, యువత, పబ్లిక్ విస్తృతంగా చాలా ఆదరణతోటి సంతకాలు చేశారు. ఈ ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ ఉన్నారు. ఈ నెల 16వ తారీఖున సేకరించిన ఈ కోటి సంతకాల సేకరణని తీసుకుని వెళ్ళి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వినతిపత్రం అందజేస్తారు. అప్పటికీ ప్రభుత్వం దిగి రాకపోతే ఈ రాష్ట్రంలో ఒక ప్రతిఘటనాత్మకమైన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రభుత్వం తక్షణమే ఈ ప్రైవేటీకరణని ఆపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.